Very good morning. దాదాపు ఐదున్నర నెలల పాటు ఢిల్లీ తిహార్ జైల్లో లిక్కర్ స్కామ్ కేసులో ఉన్నటువంటి Kalvakuntla Kavithaకి ఎట్టకేలకి Supreme Court బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ ఇవ్వడానికి Supreme Court పది కారణాలు చెప్పింది. ఏమిటి ఆ పది కారణాలు అని తెలుసుకుందాం. First point, completion of investigation. ఛార్జ్షీట్లు దాఖలైన ఈ కేసులో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ ఛార్జ్షీట్లు దాఖలైనాయి, both enforcement directorate and C B I. దర్యాప్తు పూర్తయింది కాబట్టి ఇంకా ఆవిడని కస్టడీలో పెట్టడము, జైల్లో పెట్టడము కరెక్ట్ కాదు అని చెప్పి కోర్టు చెప్పింది. అది number one point. Number two, long trial process. ఇది ఛార్జ్షీట్లు ప్రవేశపెట్టారు కోర్టులో, బాగానే ఉంది. కానీ దీని విచారణ కాలం చాలా కాలం పాటు కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులు ఈ కేసులో ఉన్నారు. అదేవిధంగా యాభై వేల పేజీల డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నది కోర్టు పరిశీలించాల్సింది. ఈ నేపథ్యంలో దీని విచారణ చాలా కాలం పాటు సాగేటువంటి అవకాశం ఉంది. అండర్ ట్రయల్ కస్టడీని, అంటే విచారణ జరుగుతుండగా ఒక వ్యక్తిని కస్టడీలో పెట్టడం అనేది ఒక రకంగా శిక్షే. అటువంటి శిక్ష విధించకూడదు. కాబట్టి దీర్ఘకాలం విచారణ జరగబోతోంది కాబట్టి అప్పటి వరకు కవిత జైల్లో ఎందుకు ఉండాలి అనేది రెండవ ప్రశ్న Supreme Court వేసింది. మూడవ ప్రశ్న, మహిళలకి ఒక ప్రత్యేకమైన ఉపశమనం ఉంది పిఎంఎల్ఏ యాక్ట్లో, Prevention of Money Laundering Act దీని పేరు. ఇది చాలా కఠినంగా ఉంది యాక్చువల్గా ఈ చట్టం. దీని కిందనే చాలామంది ప్రముఖులు అరెస్ట్ చేస్తారు ఈ మధ్యకాలంలో, ఎందుకంటే ఇందులో బెయిల్ రావడం కష్టం. కానీ ఇందులో కూడా సెక్షన్ ఫార్టీ ఫైవ్ వన్ అనేటువంటి ఒక క్లాజ్ ఏదైతే ఉందో అది బెయిల్ విషయాల్లో మహిళలకి ఒక ప్రత్యేకమైనటువంటి కన్సిడరేషన్ ఉండాలి అని చెప్పింది. ఈ విషయంలో ఢిల్లీ హైకోర్టు అంతకుముందు కవిత గారి బెయిల్ విషయంలో తప్పు చేసింది అనేటువంటి అభిప్రాయానికి కూడా Supreme Court వచ్చింది. ఏమున్నది అది పిఎంఎల్ఏలో మహిళలకి ప్రత్యేక ఉపశమనం అంటే ఏమని రాశారంటే, ప్రొవైడెడ్ that a person, ఇది forty five section forty five one అన్నమాట clause, provided that a person who is under the age of sixteen years, పదహారేళ్లకు తక్కువ కానీ, are is a woman మహిళ కానీ, or is sick or infirm, వారికి ఏదైనా అనారోగ్యం ఉండటం కానీ, లేక వాళ్ళు ఇన్ఫార్మ్ అంటే వాళ్ళు అంగవికలరు అయి ఉండొచ్చు, ఇటువంటి వ్యక్తుల విషయంలో ప్రత్యేకమైన కన్సిడరేషన్ ఉండాలి పిఎంఎల్ఏ కేసుల్లో బెయిల్ అవ్వడంలో అనేటువంటి మాటని సక్రమంగా ఢిల్లీ హైకోర్టు అర్థం చేసుకోలేదు అని Supreme Court అభిప్రాయపడింది. ఇక నాలుగో కారణం, ఇప్పటికే Kalvakuntla Kavitha దాదాపు ఐదున్నర నెలల పాటు జైల్లో ఉన్నారు.
ఇది దర్యాప్తు పూర్తి చేయడానికి తగినంత సమయం, ఇది మోర్ దెన్ సఫిషియంట్ టైం అన్నారు వాళ్ళు. మీరు దర్యాప్తు చేయాలనుకుంటే ఆవిడ జైల్లో ఉన్నటువంటి ఐదున్నర నెలల కాలం సరిపోతుంది. కాబట్టి ఇంత టైం ఆవిడ జైల్లో ఉంది కాబట్టి ఇంకా జైల్లో పెట్టవలసిన అవసరం లేదు అనేది నాలుగో పాయింట్. ఐదో పాయింట్, కవిత నుంచి ఎటువంటి ఆధారాలని కూడా స్వయంగా ఆమె దగ్గర నుంచి రికవర్ చేయలేదు ఈడీ కానీ సిబిఐ కానీ అని చెప్పి Kalvakuntla Kavitha లాయర్ ముకుల్ రోహత్గి వాదించారు చాలాసార్లు కోర్టులో. ఆ వాదనతోటి సుప్రీంకోర్టు ఏకీభవించింది. కాబట్టి కవిత నుంచి నేరుగా మీరు ఎటువంటి ఇంక్రిమినేటింగ్ ఎవిడెన్స్ కూడా రికవర్ చేయలేదు అనేది నెక్స్ట్ పాయింట్. ఆ తర్వాత ఆరో point, questionable interpretation by lower court అని సుప్రీంకోర్టు అన్నది. ఏమన్నారంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు మహిళలకు బెయిల్ విషయంలో ఢిల్లీ హైకోర్టు అవలంబించిన వైఖరిని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఫార్టీ ఫైవ్ వన్ ఏం చెప్పింది సెక్షను పిఎంఎల్ఏలో, ఫలానా ఫలానా వాళ్ళకి బెయిల్ విషయాల్లో కొంత మీరు కన్సిడరేషన్ చూపించాలి అని చెప్పారు. ఆ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు ఢిల్లీ హైకోర్టు. అంటే ఇందులో ఏమన్నారంటే, చదువుకున్న మహిళలు లేక డబ్బున్న మహిళలు కావచ్చు, లేకపోతే అధికారం ఉన్న మహిళలు, అంటే ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఎంపీనో ఇట్లాంటి పదవుల్లో ఆల్రెడీ ఉన్నవాళ్ళు, వీళ్ళు పవర్ఫుల్ కాబట్టి వీళ్ళకి ఈ సెక్షన్ వర్తించదు అని చెప్పి ఢిల్లీ హైకోర్టు చెప్పింది. ఎందుకంటే Kalvakuntla Kavitha గతంలో ఎంపీ, ప్రస్తుతం ఎమ్మెల్సీ, ఆమె తండ్రి గతంలో ముఖ్యమంత్రి తెలంగాణకి. ఈ నేపథ్యంలో ఈ ఫార్టీ ఫైవ్ వన్ అనేటువంటి ప్రొవిజన్ ఏదైతే ఉందో పిఎంఎల్ఏలో అది వర్తింపజేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఢిల్లీ హైకోర్టు అభిప్రాయపడింది. అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా అభిశంసించింది. వాళ్ళు ఏమాత్రం కూడా కింది కోర్టు దీన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. The Supreme Court found the Delhi High Court's interpretation of the P M L A proviso flawed అన్నారు. సరిగ్గా అర్థం చేసుకోలేదు మీరు ఆ ప్రొవిజోని. Particularly in its assertion that an educated or sophisticated woman should be treated differently in bail considerations. ఆవిడ చదువుకుంది కాబట్టి లేక ఆవిడకి గతంలో ఏదో పదవులు చేసినంత మాత్రాన ఆవిడని ప్రత్యేకంగా మీరు వివక్షతో ఆ విధంగా చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఢిల్లీ హైకోర్టు వైఖరిని సుప్రీంకోర్టు తప్పుపట్టింది మహిళలకు బెయిల్ విషయంలో. తర్వాత ఏడవ కారణం ప్రాసిక్యూషన్ సెలెక్టివ్ అప్రోచ్ అన్నారు. అంటే ఈ కేసులో చాలామంది అప్రూవర్లుగా మారారు. అప్రూవర్లుగా మారిన వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది ఒకటి. రెండు, అప్రూవర్లుగా మారిన వాళ్ళు ఎవరు? వాళ్ళు మీకు అనుకూలంగా మాట్లాడడానికి సిద్ధపడిన వాళ్ళు, అంటే ప్రాసిక్యూషన్కి అనుకూలంగా మాట్లాడడానికి సిద్ధపడిన వాళ్ళు. ఎవరి మీద నేరం మోపమంటే వాళ్ళ మీద నేరం మోపడానికి వాళ్ళు సిద్ధంగా ఉండొచ్చు. ఆ రకంగా వాళ్ళు చెప్పినటువంటి మాటల మీద ఆధారపడి Kalvakuntla Kavitha మీద మీరు ఈ కేసు పెట్టి జైల్లో పెట్టారు. కాబట్టి అప్రూవర్ల పట్ల మీ ప్రాసిక్యూషన్ వైఖరి ఎలా ఉంది, ఈ కవిత పట్ల వ్యతిరేకత ఎట్లా ఉంది అనేది కూడా గమనంలోకి తీసుకోవాలి.
మీరు సర్టెన్ అక్యూజ్డ్ని అప్రూవర్స్గా వాళ్ళని కన్సిడర్ చేసి మరికొంతమంది కొంతమందిని అంటే కవిత లాంటి వారినేమో వారికి బెయిల్ కూడా రాకుండా అపోజ్ చేయడం అనేది ఇది ఫెయిర్గా అనిపించడం లేదు ప్రాసిక్యూషన్ వ్యవహరిస్తున్న తీరులో అని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. తర్వాత ఇప్పుడు కవితకి బెయిల్ ఇవ్వడం వల్ల ఆవిడ తప్పించుకు పారిపోతారని కానీ, ఆవిడ దేశం వదిలి పారిపోతారని కానీ ఎటువంటి భయము లేదు. కాబట్టి ఆ కవిత ఫ్లైట్ రిస్క్ కాదు. ఆవిడ ఆల్రెడీ ఎమ్మెల్సీ, గతంలో ఎంపీగా కూడా చేశారు. కాబట్టి దానికి సంబంధించి ఎటువంటి ఆధారం లేదు ఆవిడ తప్పించుకుని పారిపోతారని, అదో కారణం. తొమ్మిదవ రీజన్ కోర్టు చెప్పింది contradictory statements by co accused. ఎవరైతే సహనిందితులు ఉన్నారో, ఎవరైతే తర్వాత అప్రూవర్గా మారారో, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించే ముగ్గురు నలుగురు వ్యక్తులు ఉన్నారు. అందులో ప్రముఖమైన వ్యక్తులు ఇద్దరు. ఒకరు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి కుమారుడు మాగుంట రాఘవరెడ్డి, అలాగే అరబిందో కంపెనీ విజయసాయిరెడ్డి గారు అల్లుడు రోహిత్ రెడ్డి అన్న శరత్చంద్రారెడ్డి. శరత్చంద్రారెడ్డి కూడా అప్రూవర్గా మారారు, మాగుంట రాఘవరెడ్డి కూడా అప్రూవర్గా మారారు. వారు ఇచ్చినటువంటి సాక్ష్యం బేస్ బేసిస్ మీద, ఆ ప్రాతిపదిక మీద మీరు ఈ కేసులన్నీ పెట్టారు. కానీ ఈ సహనిందితుల స్టేట్మెంట్లన్నీ కూడా పరస్పర విరుద్ధంగా ఉన్నాయి అనే విషయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి అని కోర్టు వ్యాఖ్యానించింది. ఆ తర్వాత పదవ చివరి కారణం ఏంటి బెయిల్ ఇవ్వడానికి Kalvakuntla Kavitha కంటే హ్యూమన్ కాండక్ట్ అండ్ ప్రైవసీ అన్నారు. ప్రధానంగా ప్రాసిక్యూషన్ ఏమని ఆరోపించిందంటే, కవిత దగ్గర ఉన్నటువంటి ఫోన్స్ ఏవైతే సీజ్ చేశారో ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు, వాటిని ఆవిడ ఫార్మాట్ చేశారు, ఫోన్లు మార్చారు, ఫోన్లో ఉన్న డేటాని డిలీట్ చేశారు అనేది ప్రధానమైన ఆరోపణ. దీని మీద ఆధారపడే ఆవిడని జైల్లో ఉంచాలని చెప్పి గట్టిగా వాదించారు ప్రాసిక్యూషన్ తరఫున assistant solicitor general S V Raju. అయితే దాన్ని నిరాకరించింది సుప్రీంకోర్టు. ఏమన్నది Supreme Court? Prosecution's argument that Kavitha's phone formatting amounted to tampering with evidence అనేది ఏదైతే ఉందో ఇది అన్కన్విన్సింగ్గా ఉంది మాకు. ఎందుకంటే మన సొంత ఫోన్ని మనం డిలీట్ చేస్తాము, ఫార్మాట్ చేసుకుంటాము, అది మన గోప్యతకు సంబంధించిన వ్యవహారము, మన ప్రైవసీకి సంబంధించిన వ్యక్తులు. కాబట్టి వ్యక్తులు ఎవరైనా తమ ఫోన్లో కొన్ని డిలీట్ చేశారనో లేక మళ్ళీ ఫార్మాట్ చేసుకున్నారనో చెప్పి దాన్నే ఒక నేరం కింద పరిగణించలేము, నేరం కింద చూపించలేము, సొంత ఫోన్ని ఫార్మాట్ చేసుకోవడాన్ని తప్పుగా చూడలేము. కాబట్టి గోప్యతని ఇక ప్రైవసీ కన్సిడరేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఇందులోంచి తొలగించి వేరుగా చూడలేము అని స్పష్టంగా చెప్పింది supreme court. So supreme court Kalvakuntla కవితకి bail ఇవ్వడానికి చెప్పినటువంటి పది కారణాలు. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్ ఉన్నాయి సుప్రీంకోర్టు, ఎందుకంటే ముందు ముందు ఇటువంటి కేసుల్లో బెయిల్ ఇచ్చే విషయంలో ఇవన్నీ వర్తిస్తాయి రేపటి నుంచి. ఒకటి, మహిళలకు సంబంధించి కొన్ని కామెంట్స్ చేశారు. తర్వాత ఈ ఫోన్లో డిలీషన్ అనేది అనే అంశం మీద కూడా ఒక స్పష్టత ఇచ్చింది సుప్రీంకోర్టు. ఫోన్లో ఏదైనా డేటాని డిలీట్ చేసినంత మాత్రానే నేరం చేసినట్టుగా భావించకూడదు అని చెప్పారు. తర్వాత అప్రూవర్లుగా మార్చుకోవటం అనేది ఒక పెద్ద విషయం. ప్రతి కేసులో కూడా ప్రాసిక్యూషన్ వారు కొంతమంది అప్రూవర్లుగా మార్చేసుకొని ఈ విషయం చంద్రబాబు నాయుడు గారి కేసులో కూడా జరిగింది, ఒకసారి గుర్తు తెచ్చుకుంటే. వాళ్ళతో స్టేట్మెంట్లు ఇప్పించుకొని వాటి బేసిస్ మీద కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారు. కాబట్టి అప్రూవర్ యొక్క స్టేట్మెంట్స్ మీదనే ఆధారపడి చేయటం అనేది ఎంతవరకు కరెక్టు, ఇందులో ఎంత ఫెయిర్నెస్ ఉన్నది అని కూడా Supreme Court క్వశ్చన్ చేసింది. ఈ సందర్భంగా వాళ్ళు చేసిన కొన్ని కామెంట్స్, ఇంపార్టెంట్ కామెంట్స్ ఉన్నాయండి. ఒక దశలో Supreme Court ఏమన్నదంటే ఈడీ మీద, సిబిఐ మీద sorry to see the state of affairs అన్నారు. ఈ రకమైన పరిస్థితులను చూడడం మాకు చాలా విచారంగా ఉంది అన్నారు. అంటే పరిస్థితులు ఏమాత్రం బాగాలేదు మీరు ప్రజెంట్ చేస్తున్న విధానము అని ప్రాసిక్యూషన్ని, ఈడీని, సిబిఐని అన్నదన్నమాట Supreme Court. అదేవిధంగా you will pick and choose any one అన్నారు జస్టిస్ గవాయ్. అంటే మీరు వీళ్ళని మీరు అప్రూవరు, ఓకే, మీరేమో నిందితుడు అని చెప్పి మీరు అట్లా ఎట్లా పడితే అట్లా డిసైడ్ చేస్తారా? మీకు ఇష్టమైతేనేమో అప్రూవర్ అంటారు, మీకు ఇష్టం లేకపోతేనేమో వీళ్ళు నిందితులు అంటారు. అట్లా చేయొచ్చా? The prosecution has to be fair. ఇది న్యాయబద్ధంగా ఉండాలి ప్రాసిక్యూషన్ అనేది. You can't pick and choose any one. మీకు ఇష్టమైన వాళ్ళనేమో అప్రూవర్ కింద మార్చేసి వాళ్ళకి పార్డన్ అంటే క్షమాభిక్ష ప్రసాదించేసి ఇంకొకరినేమో నిందితులుగా చూపించడం అనేది కరెక్ట్ కాదు. What is this fairness? A person who incriminates himself has been made a witness. ఎవరైతే నేను నేరం చేశానని చెప్పాడో ఆ వ్యక్తిని మీరు అప్రూవర్గా గుర్తించి అతనికి క్షమాభిక్ష ప్రసాదించి అతని ఇచ్చినటువంటి ఆధారాల మీద ఆధారపడి మరొక వ్యక్తిని జైల్లో పెట్టాలని అడుగుతున్నారు. So tomorrow you will pick up any one as you choose and leave any one as you choose. మీకు ఇష్టమైన వాళ్ళని రేపు పికప్ చేసి మీరు అప్రూవర్ మిమ్మల్ని వదిలేస్తాము, మీరు మేము చెప్పినట్టు చేయండి అనొచ్చు. మరొకరినేమో మీ మీద మేము కేసులో పెడతాము, మిమ్మల్ని జైల్లో పెడతామని బెదిరించవచ్చు. Very fair and reasonable discretion అని ఒక ఆశ్చర్యార్థకం అన్నమాట court. We will have to observe about the fairness and impartiality of the investigating agencies అనే మాట కూడా అన్నారండి. అంటే ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ కూడా ఎంత న్యాయబద్ధంగా వ్యవహరిస్తున్నాయి అనే విషయం మీద మేము వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఉంటుంది. చేస్తే కానీ అందులో ఉన్న వాస్తవాలు బయటికి రావు, అందువల్ల మేము ఈ మాటలన్నీ కూడా మాట్లాడుతున్నాము అని కూడా Supreme Court చెప్పింది. మొత్తానికి Kalvakuntla Kavitha కేసులో కొన్ని ఇంపార్టెంట్ observations Supreme Court చేసింది. ఎందుకు కవితకి బెయిల్ ఇవ్వాల్సి వస్తోంది అనేటువంటి నేపథ్యాన్ని వివరించేటువంటి ప్రయత్నంలో అనేక అంశాల మీద Supreme Court it has thrown light. దీనివల్ల ఏంటంటే ఇటువంటి కేసుల్లో ఉన్న చాలామంది కూడా ఉపయోగం. ఎందుకంటే పిఎంఎల్ఏ అనే చట్టం చట్టాన్ని ఉపయోగించుకొని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రాజకీయ ప్రత్యర్థులను జైల్లో పెడుతోంది అనేటువంటి విమర్శలు బాగా ఉన్నటువంటి నేపథ్యంలో Supreme Court దీని మీద ఎంతో కొంత వివరణ ఇవ్వడం అనేది ముందు ముందు న్యాయం గెలవడానికి కొంతవరకు ఉపయోగపడుతుంది.